సింహాచలం అప్పన్న ఆశీస్సులు తీసుకున్న లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ టీం. రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాము దీంట్లో భాగంగా వికలాంగులకు, అనాథాశ్రమానికి, నిరుద్యోగ ఉపాధి, ఆరోగ్యపరంగా పలు సమస్యలపై ఉన్నటువంటి వారికి లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అండగా ఉంటుందని అధ్యక్షులు చదరం తులసిరాం తెలిపారు. ఇప్పటికే అన్నవరం సత్యనారాయణ స్వామి, అనకాపల్లి నూకాలమ్మ ఆలయం వద్ద పోస్టర్ లాంచింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విశాఖ జిల్లా సింహాచలం అప్పన్న స్వామి సన్నిధిలో స్వామివారి ఆశీస్సులు తీసుకొని కార్యాచరణ మొదలుపెట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కలపాల శ్రీనివాసరావు గారు, రాష్ట్ర కోఆర్డినేటర్ గోపిశెట్టి గోపి గారు, మహిళా అధ్యక్షురాలు పద్మ గారు, కోశాధికారి శేఖర్ గారు, ఆడిటర్ యువరాజు గారు, కాకినాడ జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ గారు, అల్లూరి జిల్లా అధ్యక్షులు రాజేష్ గారు, మన్యం జిల్లా అధ్యక్షులు నాగరాజు గారు, తూర్పుగోదావరి జిల్లా గాది జోగారావు, కడిమి హరికృష్ణ, కసిరెడ్డి రవినాయుడు, చిరంజీవి, కళ్యాణ్, ప్రసాద్, కొలయప్ప గారు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. ముందుగా మరి రాష్ట్ర వ్యాప్తంగా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అన్నది ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ద్వారా ప్రతి జిల్లాలో కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి లోకేష్ గారిని ఆయన దృష్టికి తీసుకెళ్తూ మరింత అభివృద్ధి చేసుకుంటూ కార్యక్రమాలని సేవా కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఆల్రెడీ అన్నవరంలో కానీ అనకాపల్లిలో కానీ ఆల్రెడీ దర్శనాలు చేసుకోవడం జరిగింది. ప్రతి దేవాలయంలో కూడా మా టీం వెళ్ళి ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ చేసి మరి ఇక ముందు ముందుగా ఎక్కడ మా మెయిన్ మోటో ఏంటంటే వికలాంగులకు కానీ, అలాగే అనాథాశ్రమాలకు కానీ, అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి కానీ, ఇలా అందరికీ కూడా మేము అండగా ఉండాలనే ఒక కాన్సెప్ట్తో మేము ఈరోజు కార్యక్రమాన్ని తలపెట్టామండి. మరి దీని ద్వారా ఈ లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ ద్వారా మేము ఎప్పుడు కూడా అండగా ఉంటాం. అలాగే లోకేష్ గారికి ఎప్పుడు కూడా మేము దన్నుగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.
ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగిందండి. మేము లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ ఏర్పాటు చేయటం మా తులసిరామ్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఒక సమితిగా ఏర్పడి మా లోకేష్ బాబు గారికి అండదండలుగా ఉంటూ ఆయన అడుగుజాడల్లో నడవటానికి మన పల్లా శ్రీనివాసరావు గారికి మంచి పేరు తీసుకొస్తూ నారా చంద్రబాబు గారి నాయకత్వం ముందుకెళ్లాలని, దానికి లోకేష్ బాబు కాబోయే భవిష్యత్తు నాయకుడు కాబట్టి ఆయనకు అండదండలుగా మేము రాష్ట్ర వ్యాప్తంగా అందరం కలిసి ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ఫౌండేషన్ ఏర్పాటు చేయటం అండి. ఇది ఈ మన నరసింహస్వామి సన్నిధిలో ఏర్పాటు చేస్తాం. ఏంటంటే లోకేష్ గారికి బలం చేకూరుద్దని చెప్పి మేము ఆశిస్తున్నామండి.
నారా లోకేష్ ప్రజాశక్తి ఫౌండేషన్ అనే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫౌండేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అభాగ్య సేవకే ఈ యొక్క ఫౌండేషన్ ముఖ్యంగా నారా లోకేష్ గారికి మంచి పేరు వచ్చేలాగా, భవిష్యత్తులో లోకేష్ గారి యొక్క విజన్ని అందరికీ తెలియపరిచేలాగా, రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాకి ఈ యొక్క ఫౌండేషన్ విధి విధానాన్ని పంచడానికి ముఖ్యంగా మన అన్నవరం దేవస్థానంలో ఈ యొక్క ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. అలాగే వారు ఈరోజు మన సింహాచలం కొండపై ఈ యొక్క ఫౌండేషన్ని లాంచ్ చేయడం జరుగుతుంది. ఇంకా నారా లోకేష్ గారికి మంచి పేరు వచ్చేలాగా మా యొక్క టీం లీడర్ అయినటువంటి చదరం తులసిరామ్ గారు కృషి చేసి ముందుకు తీసుకెళ్తారని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు స్టేట్ లోకేష్ ఫౌండేషన్ ద్వారా మన చదరం తులసిరామ్ గారి ద్వారా ఏర్పాటు జరిగింది. ఈ యొక్క లోకేష్ ఫౌండేషన్ ఉద్దేశం ఏంటంటే లోకేష్ గారికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతున్న నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా నారా లోకేష్ గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన యొక్క కార్యక్రమాలని ప్రజల దృష్టిలో తీసుకెళ్లి ఆయన యొక్క చేసే మంచి పనులన్నీ కూడా ప్రచారం చేయడం, ఆయన యొక్క స్ఫూర్తితో అనేక సేవా కార్యక్రమాలు చేయడం ఈ యొక్క లోకేష్ ఫౌండేషన్ యొక్క ఉద్దేశం. ఇలాగే మేము అందరం కూడా కృషి చేసి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా పల్లా శ్రీనివాసరావు గారు రాష్ట్ర అధ్యక్షులు, ఆయన ఆదేశాలతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ యొక్క లోకేష్ ఫౌండేషన్ని అందరూ విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాం.